డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం రావులపాలెం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయం నందు ఈ రోజు మీడియా సమావేశంలో పాల్గొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ మొన్న జరిగినటువంటి తుఫాన్లు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందన్నారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి గ్రామ సచివాలయాల పేరు మార్పు చంద్రబాబు నాయుడు విజన్ యూనిట్ గా ఏ విధంగా మారుస్తారని మేము ప్రశ్నిస్తున్నామన్నారు.
నమస్కారం. ఈరోజు ఏదైతే మొన్న జరిగినటువంటి తుఫాన్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా మరి వారికి ఉన్నటువంటి పంట అంతా కూడా నీళ్లపాలై ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు వారికి సాయం చేయడంలో ఘోరంగా విఫలవడమే కాక ఈ రోజున మరి ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి తెచ్చినటువంటి గ్రామ సచివాలయాల పేర్లు సైతం మారుస్తున్నట్టు ఆయన మాట్లాడినటువంటిది చాలా మీడియాలో వస్తే మేము చూసాం. మరి గతంలో అనేక సందర్భాల్లో నారా చంద్రబాబు నాయుడు గారే మరి ఆయన ప్రత్యక్షంగా మాట్లాడుతూ మరి ఎవరికో పిల్లలు పుడితే పేర్లు మారిపో మార్చేస్తే అయిపోద్దా తమ్ముళ్ళు అనేటువంటి మాటలు ఆయన ఆయన మాట్లాడారు. అటువంటి తరుణంలో మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామ సచివాలయమైనటువంటి ఎంతో సంస్కృతి సాంప్రదాయం అనేటువంటి తెలుగు పేరుతో ఈ గ్రామ సచివాలయాలన్నీ కూడా జగన్మోహన్ గారు పెట్టినటువంటి ఉండి ఎంతోమందికి సేవ చేసే విధంగా అవి ఉంటే ఈ రోజున వాటిని విజన్ యూనిట్లు అనే విధంగా ఏ రకంగా మీరు మారుస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ముఖ్యంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు మీడియం, తెలుగు చదువుతూనే ఇంగ్లీష్ మీడియం కూడా పిల్లలకి మంచిదని చెప్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈయనకి తెలుగు పట్ల విశ్వాసం లేదు, మరి ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తున్నాడని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మీరు చాలా ఇబ్బందులు పెట్టి ఆ రోజు విమర్శలు చేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పేరు చెప్పుకుని, చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్మేసుకునే చందంగా తెలుగుదేశం పార్టీ పేరు చెప్పుకుంటూ, అలాగే మేము తెలుగు తెలుగువారం, తెలుగు యొక్క ఆత్మగౌరవం మేము నిలబెట్టేస్తామని చెప్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏ రకంగా మరి ఈ యొక్క గ్రామ సచివాలయాల పేర్లు మరి విజన్ యూనిట్లని మార్చడానికి మీరు సిగ్గేయట్లేదా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాం. కేవలం ఇదే కాదు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఏదైతే పల్లె వెలుగని బస్సులు ఉండేవి, ఆ పల్లె వెలుగని బస్సులు ఉంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే వాటికి వాటికి తెలుగు వెలుగని పేర్లు మార్చేసి సుమారు అరవై కోట్ల రూపాయలు కేవలం పెయింట్లకి, బస్సులు పెయింట్లు మార్చడానికి ఖర్చు పెట్టినటువంటి గనుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మరి ఏదైతే కేవలం అవే కాదు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి పెట్టినటువంటివి కా అన్నీ కూడా కాపీ చేయడం, పేస్ట్ చేయడమే ఈ యొక్క ముఖ్యమంత్రి గారి ఉద్దేశంగా కనిపిస్తూ ఉంది. అందులో భాగంగా మీ అందరికీ కూడా తెలుసు, రైతు భరోసా కేంద్రాలని రైతు సేవా కేంద్రాలుగా మార్చారు. అలాగే మరి రైతు భరోసా స్కీమ్ని అన్నదాత సుఖీభవ అని మార్చారు. అలాగే మరి ఏదైతే అమ్మఒడి కార్యక్రమాన్ని తల్లికి వందనం అని మార్చాడు, గోరుముద్దని మధ్యాహ్న భోజనం అన్నాడు, ఎట్లా వాహనమిత్రని ఆటో డ్రైవర్ల సేవ అన్నాడు, అలాగే దిశ యాప్ని శక్తి యాప్ అన్నాడు తప్ప ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు స్వశక్తితో పెట్టినటువంటిది ఒక్కటి కూడా లేదు. అలాగే ఒకసారి ఆయన గతంలో మాట్లాడిన మాట కూడా మీకు వినిపిస్తాను, ఒకసారి చూడండి. ఏదైతే మరి
ఎవడికో పుట్టిన బిడ్డ నా బిడ్డని పేరు పెడితే అయిపోతుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మీకు. నేను అడుగుతున్నా, ఎవడికో పుట్టిన బిడ్డ నా బిడ్డని పేరు పెడితే అయిపోతుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మీకు.
మరి ఈ రోజున నేను చెప్పినటువంటి ఈ స్కీములన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుత్రులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ ఫలాలు, పథకాలు, వాటిని పేరు మార్చి ఇవాళ మీరు మీ బిడ్డలుగా చెప్పేసుకుంటే అయిపోద్దా చంద్రబాబు నాయుడు గారు?
నేను అడుగుతున్నా, ఎవడికో పుట్టిన బిడ్డ.
మీరు అడిగిన మాటనే మిమ్మల్ని అడుగుతున్నా, ఎవరికో పుట్టిన బిడ్డలకి మీరు పేర్లు పెట్టేసుకుంటే అయిపోద్దా అని మీరు మీ తెలుగు తమ్ముళ్ళని ఏమడిగారో అదే ఇవాళ మేము కూడా మిమ్మల్ని అడుగుతున్నాం, సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. మరి ఏదైతే ఇవాళ ఉన్నటువంటి రాష్ట్రంలో మరి సచివాలయాలు మళ్ళీ పెయింట్లు మార్చేటువంటి కార్యక్రమాలు కానీ, లేదా అంబులెన్సులు, ఒకవైపు ఆరోగ్యశ్రీ ఎత్తేశారు, ఆరోగ్యశ్రీ పేషెంట్ల వరకు కూడా సేవలు జరగట్లేదు, హాస్పిటల్కి వెళ్తుంటే ఎక్కడా వైద్యం చేయట్లేదు, కేవలం ఎమ్మెల్యేలు మాత్రం వారికి కావాల్సిన అనుయాయులకి పది మందికో ఇరవై మందికో ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి ఇదిగో మేము ఇంతమంది చెక్కులు ఇచ్చామని మరి వారు డప్పాలు కొట్టుకుంటూ ఉన్నారు. వాస్తవంగా ఫ్రీగా చేసేటువంటి సర్వ వైద్య సేవలు కూడా ఇవాళ ప్రభుత్వంలో మరి ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇవ్వట్లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, విపత్తుని అవకాశంగా మార్చుకుని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు విపత్తులు ఏవైనా తుఫాన్లు అవి వస్తే వాటి మీద మరి ఏదైతే యాభై కేజీలు మత్స్యకారులకు ఇస్తామన్నారు, వారికి యాభై కేజీలు బియ్యం ఇస్తామనేటువంటి మాట చెప్పారు, మూడేసి వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కేవలం వారికి కావాల్సిన అనుయాయులకు మాత్రమే ఇవాళ ఒకటి రెండు ఇచ్చి మొత్తం అంతా కూడా ఈ యొక్క వచ్చేటువంటి తుఫాన్ రిలీఫ్ వచ్చేటువంటిది అంతా కూడా తెలుగు తమ్ముళ్ళు జేబుల్లో పెట్టుకునేటువంటి పరిస్థితి ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో దా దాపురించింది. మరి ఆయన చెప్పిన మాటకి ఆయనే సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా మరి మనవి చేసుకుంటూ, అలాగే ఏదైతే మేము ఉద్యమం చేస్తున్నటువంటి ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తెచ్చినటువంటి ఈ యొక్క గతంలో ఉన్నటువంటి పన్నెండు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ కలిపి పన్నెండు మెడికల్ కాలేజీలు తెస్తే ఒక్క జగన్మోహన్ గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి అవి పూర్తయి వివిధ దశల్లో ఉంటే ఈ రోజున మీరు వాటిని అమ్మేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అందుచేతే ఒక ఉద్యమాన్ని మొదలుపెట్టాం. ఉద్యమంలో మరి ఎక్కువ మంది మరి చాలా చక్కగా మరి ఉద్యమిస్తున్నారు. ప్రజల్లో చైతన్యం రగిలింది. అందులో భాగంగానే మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా ఈ నెల పన్నెండో తారీఖున మరి ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి కానీ లేదా ఆర్డీఓ గారికి కానీ వినతి పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ నెల పన్నెండో తారీఖున జరుగుతుంది. నేడు మరి పోస్టర్ కూడా రిలీజ్ చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికైనా తెలుగు మీద మీకు నిజంగా అభిమానం ఉంటే, నిజంగా మీరు తెలుగుదేశం పార్టీ మీద మీకు అభిమానం ఉంటే, తెలుగు అనేటువంటి మాట మీకు నిజంగా మీకు ఆ మాట మీద మీకు నమ్మకం ఉండి ఉంటే ఈ రోజున మరి మీరు సచివాలయాలు, గ్రామ సచివాలయం అనేటువంటి చక్కటి పేరు ఉన్నందుకు ఆ పేరును మారిస్తే మీరు చరిత్రహీనుడవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఈ రకంగా ఏది గ్రామ సచివాలయంగా ఉన్నటువంటివి ఈ రకంగా ఉంటే వాటిని తెలుగులో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మానస పుత్రిక సచివాలయం, గ్రామ సచివాలయం అంటే అక్కడ ఉన్నటువంటి పేద బిక్కు అందరికీ కూడా గ్రామాలకే మరి ఈ యొక్క పరిపాలన తీసుకొచ్చి గ్రామానికే పరిపాలనకి పరిపాలన తీసుకొచ్చి అందరికీ అందుబాటులో ఉండేటువంటి మరి జగన్ గారి యొక్క మానస పుత్రికల ఇవాళ గ్రామ సచివాలయం ఉంటే దాన్ని పేరు మార్చేసి ఇవాళ విజన్ యూనిట్ అని పెట్టే మీరు ఈ రకమైన పేర్లు మార్చేసుకుంటారా? ఈ రకంగా మార్చేసుకుని మీకు తెలుగు మీద ఉన్న గౌరవాన్ని చాటి చెప్పే విధంగా చేస్తారా అని చంద్రబాబు నాయుడు గారిని నిలదీస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ కేవలం ఈ రకంగా విజన్ యూనిట్లుగా పేరు మార్చి వారికి ఉన్నటువంటి ఎవరైతే గతంలో జన్మభూమి మెంబర్లు బ్రోకర్లుగా పనిచేశారో అట్లాంటి వారిని ఇవాళ విజన్ యూనిట్ యూనిట్కి ఇన్ఛార్జెస్ అనే పేరుతో వారికి కూడా జన్మభూమి కమిటీ మెంబర్లకు కూడా పేరు మార్చి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. కాబట్టి నేను చెప్పిన స్కీముల్లో ఉన్నటువంటి ఈ పేర్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వారి యొక్క పుత్రులు అటువంటి వారి పేర్లు కాపీ పేస్ట్గా మార్చుకునే చంద్రబాబు నాయుడు గారు ఏమి సమాధానం చెప్తారో చెప్పాలని చెప్పి సందర్భంగా వారిని మరొకసారి నిలదీస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.